ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం అంటే ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఉగాది నుండి ఇరవై యాభై సంవత్సరాల వరకు వీళ్ళే ఈ ప్రపంచంలో కల్లా అత్యంత ధనవంతులయ్యేటువంటి రాసుల వారు. వీళ్ళకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాశి జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు అవుతారు. సాక్షాత్తు శని భగవానుడే ఈ సంవత్సరం అంటే ఉగాది నుండి ఇరవై యాభైవ సంవత్సరం వరకు ఈ రాశి వారికి తన ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుడు కృప వలన అంతా కూడా మంచే జరుగుతుంది. ఇక ఇరవై ఇరవై ఐదు నుండి ఇరవై యాభై సంవత్సరాల వరకు అత్యంత యోగదారకమైన సమయంగా చెప్పబడింది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను వీరు పొందబోతున్నారు. దీనికి కారణంగా ఈ రాసుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. వీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాసుల వారు ఎవరు? ఆ శనిదేవుని కృపా కటాక్షాలు ఈ ఉగాది నుండి ఇరవై యాభై సంవత్సరాల వరకు ఉండేటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది? ఈ విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరి ఆ అదృష్టవంతుల రాసులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా కన్యరాశి. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాశుల్లో మొట్టమొదటిది కన్యరాశి. కన్యరాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఉగాది నుండి అంతా కూడా మంచే జరుగుతుంది. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇది వరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలి అని అనుకుంటున్నారో, కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇక ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది ఉంటుంది. మీ పనుల్లో నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు ప్రమోషన్ ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. ఈ కన్యరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురు చూసినా వారికి సంతానం కూడా కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో తప్పకుండా విజయాన్ని చేకూరుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కన్యరాశి వారికి ఉగాది నుండి కూడా ఇరవై యాభై సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. ఇక రెండవది వృషభ రాశి.
ఈ వృషభ రాశి వారికి శని భగవాను యొక్క విశేషమైన కృపా కటాక్షాల వలన ఈ ఉగాది నుండి ఇరవై యాభై సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కూడా కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి కథానాలకు సంబంధించిన అన్నీ కూడా మీకు మంచే జరుగుతుంది. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీ యొక్క అందున ఉందని కాబట్టి జీవితంలో మంచి ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య మీకు దూరమైపోతుంది. వారికి ఈ సమయంలో వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధన లాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు చేస్తే మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ వృషభ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఉగాది నుండి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక మూడవది తులారాశి. తులారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో ఉగాది నుండి ఇరవై యాభై సంవత్సరాల వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు అనేది మీరు వినబోతున్నారు, వింటారు కూడా. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగులు ప్రమోషన్స్ పొందుతారు. మీ జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు వంటి శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధమవుతున్నాయి. మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం అనేది కలుగుతుంది. ఆఫీస్లో మీ పనులు సమయానికి పూర్తవుతాయి. ఈ తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో అంతా కూడా మీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక ఉగాది నుండి ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేయకూడదు. ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం వలన మీరు ఈ శనిదేవుని ఆశీర్వాదంతో మీరు కోటీశ్వర్లు అవుతారు. ఈ సమయంలో మీ ఆర్థిక లాభాలు పెరుగుతాయి. మీ ఆదాయ వనరులు మరింత బలపడతాయి. తద్వారా మీ లాభం అనేది పెరుగుతుంది. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే మీరు మెరుగ్గానే ఉంటారు.
ఇక నాలుగవది కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృపా కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతున్నాయి. గతంలో ఏవైతే పనుల మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తయిపోతాయి. అలాగే ఇది వరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే గనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో మీరు చేసే కార్యాలయంలో సహా ఉద్యోగులతో సహా అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ అనేవి ఇస్తారు. అలాగే మీ జీతాలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా మరియు సంతోషంగా సాగిపోతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాలు వాతావరణం మీ ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుని యొక్క ఆశీర్వాదం అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మీరు పట్టుకుంటే కనుక ఆ సమయం మీ జీవితాలను అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తారు. అయితే కొన్ని రాశులు, ముఖ్యంగా ఈ మూడు రాశుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం అనేది వచ్చేసింది. ఇక వీరి జీవితంలో ఎప్పుడూ కూడా విజయాలను చూసేటువంటి సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకునేటువంటి ఈ మూడు రాశుల వారికి ఉగాది నుండి అయితే సక్సెస్ మీట్ పెట్టే సమయం వచ్చేసిందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రాశి జాతకులు తప్పకుండా బాగుపడతారు. అలాగే వీరికి వచ్చేటువంటి అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుంది. ఈ రాసుల వారు పది మందికి సహాయం చేసే విధంగా కాబోతున్నారని చెప్పుకోవాలి. జ్యోతిష చక్రంలో ఆ మూడు రాసుల వారు ఎవరు, రేపటి నుండి ఇరవై ముప్పై ఐదో సంవత్సరం వరకు కోట్లకు పైబడి సంపాదించేటువంటి అద్భుతమైన మహర్దశ పట్టబోయే రాసుల వారు ఎవరు, వారికి సంబంధించిన పూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సమా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం వీరికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ రాసుల వారికి ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరిగిపోతుంది. వీరి జీవితంలో కొత్త వెలుగును చూడబోతున్నారు. చేతిలో ఒక్క రూపాయి కూడా లేని వారు కోట్లకు పైబడి ఆస్తులు సంపాదించడం వంటి తరుణం అనేది వచ్చేసింది. మీరు పొందుతారన్నమాట. ఇలా ధనాన్ని పొందేటువంటి మూడు రాసుల్లో మొదటి రాశి తులారాశి.
రాశి చక్రంలో ఏడవ స్థానం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశి చెందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాలకి దేదీప్యమానంగా వెలిగిపోయేటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణ స్వామి ఆ స్వాతి నక్షత్రంలో జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించిన తులారాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో అన్నీ కూడా మంచి శుభ ఫలితాలనే పొందుతారు. ఎన్నో మార్పులు కూడా తీసుకొస్తుంది. అలాగే ఈ ఉగాది నుండి ఇరవై ముప్పై ఐదో సంవత్సరం వరకు ఈ తులారాశి వారు నిరంతరం నలుగురికి వారికి తోచిన సాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ఈ రాశి వారు వీలైనప్పుడల్లా శివుణ్ణి దర్శించుకోవాలి. తులారాశి వారు చేయడం వలన సకల యోగాలు తప్పక పొందుతారు. తప్పకుండా ఈ ఉగాది నుండి ఇరవై ముప్పై ఐదో సంవత్సరం లోపు తులారాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్లకు రూపాయలకు ఆస్తులకు కూడబెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వంగా ఉండకండి. ఎందుకంటే అలా కనిపించడం వలన మీ పతనాన్ని మీరే కోరుకున్నవారు అవుతారు. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చిందంటే కనుక ఆ ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండక వేరే ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకొని అనవసరంగా ఉన్న చోట మాత్రం ఉండండి. అలాగే నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే సహాయం కోసం మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధంగా వారికి సహాయం చేస్తూ ఉండాలి. ఇది మీ జీవితంలో మీరు ఉన్నంతగా ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా తులారాశి జాతకులు చాలా మంచివారు. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలనే ఆలోచన వీరికి రాదు. అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సాయం చేయాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా తులారాశి వారు మంచి మంచి గుణాలనైతే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ లిస్టులో తర్వాత రాశి సింహరాశి. ఈ సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం సింహరాశి చెందికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఈ సింహరాశి రాశిలో అన్నిట్లో కూడా రారాజుగా ఉంటారు. ఎందుకంటే రాశి చక్రంలోని సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలని సత్తా, స్థిరత్వం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే సింహరాశి జాతకులకు ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధించడం వంటి సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి జాతకులు ఎంతో మంచి స్వభావంతో కలిగి ఉంటారు. వారి గొప్పతనం ఏంటో నలుగురు తెలుసుకునేలాగా చేసేటువంటి శక్తి, సామర్థ్యం, సత్తా ఈ రాశి వారి యొక్క సొంతం.
జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారి పుట్టినిల్లు ఎప్పుడూ కూడా సుభిక్షంగానే ఉంటుంది. ధన ధాన్యాలు, వస్త్ర వాహనాలు, ధన కనుక యోగాలు వీరు ఖచ్చితంగా సంపాదిస్తారు. సింహం ఎలాగైతే తన వాళ్ళని ఎవరైనా ఏదైనా చేస్తే గనుక తన పంజా విసిరి దాడి చేస్తుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరి నీడ పడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరు. ఎప్పుడూ కూడా సింహరాశి వారు బంధాలు గొప్పవి అనే ఆలోచనలో ఉంటారు. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే కనుక అందరికన్నా ఎంతో మంచివారు. అలాగే ఈ రాశిలో పుట్టినవారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మ వీరిని కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్నా, అందరితో మాట్లాడినా, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలోనే నడుస్తూ ఉంటారు. ఇక ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఉగాది నుండి ఇరవై ముప్పై ఐదో సంవత్సరం వరకు వీరి యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్లకు పైబడి రాబోతుంది. అలాగే మీరు సంపాదించిన ధనంతో కొంత ధనాన్ని మంచి కార్యక్రమాలకు వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇంకా రెట్టింపు ధనాన్ని మీరు సంపాదిస్తారు. రాబోయే రోజుల్లో కూడా మీవే అన్నీ కూడా మంచి జరుగుతుంది. ఆదిత్య హృదయాన్ని చదువుతుంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా సకాలంలో మీకు ఖచ్చితంగా విజయం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. సమాజంలో మీకు పలుకుబడి పెరుగుతుంది. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అనేవి అందుతాయి. ఇక తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి రాశి చక్రంలో ధనస్థానమైనటువంటి రెండవ స్థానం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి ఎవరనుకున్నారు? శుక్రుడు. ఇక ఈ రాశి వారు చాలా అదృష్టం అనేది చెప్పబోతుంది. ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది రాబోతుంది కూడా. ఈ రాశిలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు మరియు విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు కష్టాల నుంచి బయటపడి ఉన్నతమైన శిఖరాలను ఎదగడానికి ఇదొక అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఉగాది నుండి ఇరవై ముప్పై ఐదవ సంవత్సరం వరకు వీరి ఆదాయం కోట్లకు దాటుతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి వృషభ రాశి వారు ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో పది మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తూ రాబోయేటువంటి రోజుల్లో అన్నీ కూడా మీవే అని చెప్పుకోవచ్చు. ఇక నూతన సంవత్సరం ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఉగాది నుండి ఇరవై ముప్పై ఐదో సంవత్సరం వరకు సమాజంలో ఉన్నత శిఖరాలను మీరు ఆరోధించబోతున్నారని చెప్పుకోవాలి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అంతా కూడా బాగానే ఉంటుంది. చిన్న చిన్న చికాకులు అనేవి ఉంటాయి.
రాశి చక్రంలోని మూడు రాశి చక్రాలు ఈ నూతన సంవత్సరం ఇరవై ఇరవై ఐదు ఉగాది నుండి రాబోయే ఇరవై ముప్పై ఐదు సంవత్సరాల లోపు మేం చెప్పిన ఈ మూడు రాసుల వారు కోట్లకు పైగా ఆస్తులు సంపాదించబోతున్నారని చెప్పుకోవాలి. ఇది తెలుసుకున్నారు కదండి, ఏ ఏ రాసుల వారు ధనవంతులు అవుతారో, ఏ రాసుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుందో తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.